తిరిగి ఉదయమున ఆయన ప్రేమించే శిష్యురాలు ఒక ఆమె ఉంది. ఆమె పేరు మగ్దలేన మరియా. ఎవరండి? ఈ మగ్దలేన మరియా యేసయ్య కోసము పొద్దున్నే లేచి చీకటి జామున వెళ్ళింది. ఆ చీకట్లో సమాధి దగ్గరికి వెళ్ళింది. సుగంధ ద్రవ్యాలు తీసుకుని పోయింది. ఆ సమాధి దగ్గర పోగానే రాయి పొర్లించి ఉంది, అంటే రాయి జరిపి ఉంది. ఏంటని లోపల పోయి చూస్తే అక్కడ యేసయ్య లేడు. అక్కడ యేసయ్య వెంటనే పరిగెత్తుకుంటూ పోయి ప్రభు శిష్యులకు చెప్పింది. ఏమని చెప్పింది? యేసయ్య అక్కడ, ఆయన బాడీ అక్కడ లేదు. శిష్యులు వచ్చారు. పేతురు యోహాను పరిగెత్తుకుంటూ వచ్చి లోపలికి వెళ్ళి చూస్తే లేదు. ఏముంది అని అంటే యేసు ప్రభు బాడీకి చుట్టారు కదా, ఆ క్లాత్ మాత్రమే ఉంది, ఆ బట్టలు మాత్రమే ఉన్నాయి, బాడీ లోపల లేదు. శిష్యులు వెళ్ళిపోయారు. ఈమె మాత్రం పోలా. ఈమె మాత్రం పోయిందనుకుంటున్నారా? పోలా. సమాధి దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంది. ఎంత ప్రేమ చూడండి, యేసయ్య అంటే ఎంత ఇష్టమో చూడండి ఆ స్త్రీకి. ఏడుస్తావంటే ఇద్దరు దేవదూతలు వచ్చారు. ఇద్దరు దేవదూతలు వచ్చి అడుగుతున్నారు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఆమె అంటుంది, అయ్యా మా యేసయ్యని ఎవరో ఎత్తుకుపోయారయ్యా, అందుకు ఏడుస్తున్నాను. చూసారా, దూతలతో ఏమంటుంది? అయ్యా మా యేసయ్యని ఎవరో లేడయ్యా, ఆయన ఇక్కడ ఎటెళ్ళాడు తెలీదయ్యా. దూతలకి ఈ మాట చెప్పింది. ఈ లోపట యేసయ్య వచ్చేసాడు. యేసయ్య అక్కడ ఉన్నాడు నించొని. ఆయన అడుగుతున్నాడు ఇప్పుడు యేసయ్య, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? ఈమె తిరిగి చూసి ఆయన యేసయ్యని గుర్తుపట్ల. ఈమె అనుకుంది, పక్కన తోటలు ఉన్నాయన్నమాట, ఆ తోట కాపరి, ఆ తోటమాల అనుకొని, అయ్యా మొన్న యేసయ్యని ఇక్కడ తీసుకొచ్చి జాగ్రత్తగా మేము పాతి పెట్టాము, ఈ రాయి పొరలిచ్చాము, పొద్దునొచ్చి చూస్తే లేదు, నీవేమైనా చూసావా, నీవేమైనా కొంపదీసి ఆయనని ఎత్తుకోబోయావా? ఎవరినంటుంది? ఏసైని ఏసై ఎత్తుకుపోతాడా? ఏసైతే అంటుందేమా, నీవేమైనా ఏసయ్య, నీవేమైనా ఆయనను మోసుకోపోతే చెప్పయ్యా, నేను ఆయనని మోసుకొని వస్తాను. ఎంత ప్రేమ కదా. బా, ఎటు పోయారండి శిష్యులు మిగతా వాళ్ళు? ఏసయ్య అంటే ఎంత పిచ్చో చూడండి, ఏమకి ఎంత ప్రాణమో. ఏమంటుంది, నీవేమన్నా మోసుకోపోతే చెప్పయ్యా, నేను ఆయనని తెచ్చుకుంటాను. హల్లెలూయా, హల్లెలూయా. కూర్చున్న ఒక మాట చెప్పి ముందుకు వెళ్తాను. మీరు యేసయ్యని ప్రేమిస్తున్నారా?
నిజంగా ప్రేమిస్తున్నారా చెప్పండి? నిజంగా యోహాను సువార్తలను ఒక మాట అంటాడు, మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలను గైకొంటారని అంటాడు. ఇప్పుడు మనం ప్రేమిస్తున్నామనే దానికి రుజువేంటో తెలుసా? ఆయన ఆజ్ఞలను మనం పాటిస్తుంటే ఆయనను ప్రేమించిన వారం అవుతాం. మళ్ళీ చెప్తున్నాను, ఆయన ఆజ్ఞలను మనం పాటిస్తుంటే ఆయనను ప్రేమించిన వాళ్ళము అవుతాం. చెవిగలవాడు ఆత్మ చెప్పు సంగతులు విన్నుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ తల్లి అంటుంది, నీవేమన్నా చూసావా, నీవేమన్నా చూసావా అని అంటే యేసయ్య అంటున్నాడు, మరియా. ఇంకంతే, మరియా ఒకే ఒక పిలుపు, సౌండ్ గుర్తుకొచ్చింది. ఈ మాట, ఈ స్వరము, ఈ పిలుపు నా ప్రభు తప్పితే ఇంక ఎవ్వరూ పిలవరు. ఆయన అని చెప్పి హెబ్రీ భాషలో రబ్బుని అంటే బోధకుడా అని చెప్పి ఆయన పాదాల మీద పడుతుంటే యేసయ్య అంటున్నాడు, తాకకాకు, నన్ను ముట్టుకోకు. ఎందుకో తెలుసా? ఈ దేహము మహిమతో నిండి ఉన్నది. దేహము ఇది శరీరమే, కాకపోతే ఈ శరీరానికి మహిమ వస్త్రం వచ్చింది. మరియా నువ్వు ముట్టద్దు. ఒక మాట చెప్తాను, క్రైస్తవులందరి నిరీక్షణ ఏంటో తెలుసా? మనం ఎందుకు సమాధి చేయబడతామో తెలుసా? యేసు ప్రభు రాబోతున్నాడు. యేసు ప్రభు సజీవంగా ఉన్న వాళ్ళు రెప్పపాటున వెళ్ళిపోతాం ఈ శరీరముతోనే. చనిపోయిన వాళ్ళు సమాధులు లేబడతాయి. అప్పుడు వచ్చే దేహము ఈ శరీరము కాదు, మహిమ శరీరము వస్తుంది. యేసు ప్రభుని మనం ఎదుర్కోవాలంటే ఈ శరీరముతో ఎదుర్కోలేమండి. ఈ శరీరము పాపముతో నిండిన ఈ పాపపు దేహపు శరీరము యేసు ప్రభుని చూడాలన్నా, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలన్నా, ఆయన పాద సన్నిధిలో ఉండాలన్నా ఈ దేహము సరిపోదు. ఈ దేహానికి మహిమ శరీరము కావాలి. అందుకని నిద్రించుచున్న నీతిమంతులు, నిద్రించుచున్న గొప్ప సేవకులు, నిద్రించుచున్న ఆయన బిడ్డలు, సంఘ పెద్దలు కావచ్చు, పరిచయం చేసిన వాళ్ళు కావచ్చు, మందిరంలో ఉన్నవారు కావచ్చు, దేవుని కోసం నిలబడిన ఏ శరీరైనా సరే ఆ రాకడలో ఆ బూర ఊదినప్పుడు మహిమ శరీరం వచ్చి యేసు ప్రభును ఎదుర్కొంటారండి. కొట్టిగట్టిగా చప్పట్లో.